గుర్తూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని బస్టాండ్ ప్రాంతంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నూతనంగా ఎన్నికైన గ్రామ సర్పంచ్ విసంపల్లి కవిత బాలకృష్ణ హాజరయ్యారు. మొట్టమొదటి కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఆమె పేర్కొన్నారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలోని గుర్తూరు గ్రామంలో జై కాంగ్రెస్ అనే నినాదాలు మారుమోగాయి. కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు అనివార్య కారణాల వల్ల హాజరు కాలేకపోయినందుకు గ్రామ కమిటీ ఉపాధ్యక్షుడు ఏర్పుల సాగర్ పిట్టల చింటూ పతాకావిష్కరణ చేశారు.
నూట నలభై ఒకటవ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ జెండా ఎగరేయడం జరిగింది. మేము ముందుగా ఈ చేపట్టినటువంటి కార్యక్రమంలో ఈ జెండా కార్యక్రమం మొదటిసారిగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మా కోసం కృషి చేసి మమ్మల్ని అందరినీ మమ్మల్ని గెలిపించినటువంటి అందరికీ కృతజ్ఞతలు.
నలభై ఒకటవ దినం కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, వార్డు సభ్యులకు, ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, సీనియర్ నాయకులకు, మిగతా మాజీ విద్యా కమిటీ చైర్మన్లకు, మాజీ ప్రజాప్రతినిధులకు, మాజీ వార్డు మెంబర్లకు, మాజీ కాంగ్రెస్ పార్టీ పనిచేసిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, యూత్ సభ్యులందరికీ పేరు పేరున ఈ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు. అదేవిధంగా ఇక్కడ నుండే గ్రామంలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త అందరికీ నూట నలభై ఒకటవ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త రావాలని గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తను ఆహ్వానించడం జరిగింది. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, టీపీసీసీ అధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డి గారి ఆదేశానుసారం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేయాలని మాకు పార్టీ నుండి ఆదేశాలు వచ్చాయి. తదనుగుణంగా మేము వెంటనే ఈ కార్యక్రమం చేపట్టాం. మొన్ననే ఎలక్షన్ జరిగినాయి కాబట్టి ఎలాంటి తారతమ్య భేదాలు లేకుండా, ఎలాంటి అపోహలు లేకుండా, అందరినీ కలిసికట్టుగా పిలిచి ఎలాంటి గొడవలు లేకుండా కార్యక్రమం చేయమని మన మండల.